నమస్తే, welcome to Bharat Spice channel. ఇవాళ అయితే మా నెల్లూరు స్పెషల్ వంకాయ మామిడికాయ ముద్ద కూర చూపించబోతున్నానండి. ఎప్పుడు వంకాయ మసాలా కూర, లేకపోతే గుత్తి వంకాయ, లేకపోతే వంకాయ ఫ్రై ఇలానే చేస్తూ ఉంటారా? అయితే ఈసారి మాత్రం ఇలా ట్రై చేయండి. vankaya mamidikaya ముద్ద కూర అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకి తింటే పుల్ల పుల్లగా కారకారంగా సూపర్గా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనము. ఇవాళ అయితే నేను ఫస్ట్ ఇది పచ్చి మామిడికాయ అనమాట. దీంట్లో స్పెషల్ వచ్చేసి పచ్చి మామిడికాయ వేస్తామండి, చాలా బాగుంటుంది. అలాగే మా చెట్టుకు కాసినటువంటి ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా కట్ చేసి ఇవన్నీ కట్ చేసుకొని మీకు ఇంకో టమాటా ఏడో పడిపోయింది, రెండు పెట్టా. ఈ టమాటాలు ఎర్రగడ్డలు ఇవన్నీ కట్ చేసి మీకు చూపిస్తాను అనమాట. స్టవ్ వెలిగించేసి నేను ఇక్కడ బాణలు పెట్టుకున్నాను అనమాట. దీంట్లో చేస్తాను, నీట్గా కనపడుతుందని. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి దీనికి. వంకాయ మామిడికాయ కూరకి నెల్లూరు స్పెషల్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు తీగూరలు అంటే మసాలా కూర, గుత్తి వంకాయ ఇట్లాంటివే చేస్తూ ఉంటాం కదా, ఫ్రైలు అలాగా. కానీ ఈసారి మాత్రం మామిడికాయ కాంబినేషన్ ఇలా చేయండి, ఇంకా మీరైతే అసలు ఇంకా వదలలేరనమాట. అంత బాగుంటుంది కూర అయితే, పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేస్తాను. కొన్ని ఆవాలు జీలకర్ర కొంచెం చట్పట్లాడినిద్దాము. 2-3 పలుకులు జస్ట్ అట్లా మెంతులు అనమాట. చట్పట్లాడినాయి కదా. ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేసుకున్నా కదా, ఎర్రగడ్డలు వేస్తున్నాను. మంచిగా వాడ్చుకుందాం వీటిని. ఇష్టమైన పదార్థం ఒకటి వేసుకోవాలి దీంట్లో మనం, ఇంగువ. ఇంగువ వేస్తేనే రుచి అండి దీనికి. మంచిగా వాడ్చుకోవాలా. ఇవి వాడిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. చూడండి, కొంచెం ఎక్కువ వాడిని అనమాట. మా పాప పిలిచేసరికి దాని మాటల్లో పడి ఏదో పని చేయడానికి వెళ్ళా, కొంచెం ఎక్కువ అయినాయి. ఇప్పుడు అవి అయిపోయిన తర్వాత నేను టమాటాలు వేస్తున్నాను. బాగా మగ్గించుకోవాలన్నమాట, బాగా మెత్తగా అయిపోవాలా. కొంచెం సాల్ట్ కూడా వేసేస్తే మెత్తగా ఉడికిపోతాయి. ఉప్పు వేస్తున్నాను. సిమ్లో పెడితే ఈసారి మధ్య మధ్యలో మా పాప డిస్టర్బ్ చేస్తూనే ఉంటుందండి. ఇట్లా వంటలు ఏదో అయిపోతూ ఉంటాయి, ఒక్కోసారి మర్చిపోతాను అనమాట. ఆవిడ పిలుస్తుంది ఏదో పని ఉన్నట్టుగా. మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుంటే మెత్తగా అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. బాగా వాడ్చుకున్నాను, బాగా మధ్య మధ్యలో కలుపుకుంటా బాగా వాడిపోయిందండి. ఇలా చితక పొడుచుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటాలు కూడా. అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలకు కూడా బాగుంటుందండి. తినేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు తినొచ్చు. కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను.
బాగా వార్చుకున్నా కదా, ఇదిగోండి. కట్ చేసుకున్నాక ఎప్పుడైనా కూడా మనం ఉప్పు నీళ్ళు వేసుకోవాలి, లేకపోతే కరుడు వచ్చేస్తాయి అనమాట. అదొక రకంగా టేస్ట్ వచ్చేస్తాయి. ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి మనం ఫస్ట్. తర్వాత ఇప్పుడు ఇవన్నీ నీళ్ళలోంచి తీసి ఇందులో వేసేస్తున్నాను. టమాటాలు ఇంకొక టమాటా అయినా వేసుకోవచ్చు, ఇంకో ఎర్రగడ్డ అయినా వేసుకోవచ్చు మీరు. ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి మళ్ళీ వేయట్లేదు నేను. సరిపోతే లాస్ట్లో చూసుకొని వేసుకుంటాను. కాసేపు మూత పెట్టేసి నేను మగ్గించుకుంటాను. మామిడికాయ ముక్కలు చూపించానో లేదో, మామిడికాయ ముక్కలు వేసేసానండి. ఇదిగోండి మామిడికాయ కట్ చేసుకున్నాను, మామిడికాయ కూడా వేసేసాను దీంట్లో. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకుంటాను. ఒక 4-5 నిమిషాల తర్వాత తీసి చూస్తున్నాను. అంటే మామిడికాయ ముక్కలు వేసేటప్పుడు కెమెరా ఆన్ చేయలేదన్నమాట, మర్చిపోయాను. వంకాయలు మామిడికాయలు ఒకేసారి వేసుకోవచ్చు, లేదంటే ఒక 2 నిమిషాలు వంకాయలు మగ్గిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసేసుకోవచ్చు అనమాట. నేనేం చెక్కు కూడా తీయలేదు దీనికి, ఇట్లనే వేసుకోవచ్చు. మీరు ఈ ముక్కలను కూడా సగం అయినా కట్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. పులుపు కానీ సరిపోయిందా లేదో చూసుకొని వేసుకోవాలండి మీరు. ఇది పుల్లగానే ఉంది మామిడికాయ. ఇప్పుడు కారం కూడా వేసేసుకుంటాను. పులుపు కారం కరెక్ట్గా ఉండాలి. ఇలా నూనెలో బాగా వేగిందంటే కారం కూడా పచ్చివాసన పోద్ది, కూరకు మంచి కలర్ వస్తుంది అనమాట. మామిడికాయ ముట్టి కూడా వేసానండి, ఇదిగో కనపడుతుందా వీడియో? అది తీసేటప్పుడు నాకు మామిడికాయ ముక్కలు వేసేటప్పుడు ఆన్ చేయలేదన్నమాట కెమెరా, నేను అనుకోమాకండి. ఆయిల్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది, కొంచెం ఆయిల్ వేసుకుంటా. మామిడికాయ మీరు చెక్కు తీసైనా చెక్కు తీయకపోయినా వేసుకోవచ్చు అనమాట. పులుపు సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి చూసుకోవాలండి లాస్ట్లో. సరిపోతే మామిడికాయ ముక్కలు మళ్ళీ వేసుకుంటే త్వరగానే మగ్గిపోతాయి. మామిడికాయ కొంచెం వేసుకుంటే, మామిడికాయ లేదనుకోండి చింతపండు కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. కానీ పులుపు మాత్రం కొంచెం ఉండాలండి, అప్పుడే బాగుంటుంది కూర. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుంటాను.
కొంచెం వంకాయ ముక్కలు మునిగే వరకు వేసుకున్నానండి. ఏంటమ్మా ఆగు. ఉప్పు అయితే ఇప్పుడే చూడలేదు నేను, కొంచెం ఉడకబట్టిన తర్వాత అప్పుడు చూస్తా. మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒక్క 5-6 నిమిషాల తర్వాత చూస్తున్నానండి. మరి ఎక్కువ నీళ్ళు కూడా ఉండకూడదనమాట, ముద్ద ముద్దగా ఉండాలన్నమాట, గుత్తంగా ఉండాలి కూర ఎప్పుడైనా. ఇంట్లో కాయలు కదా త్వరగానే మగ్గిపోతాయి. మామిడికాయ కూడా ఇలా బాగా మెత్తగా అయిపోయి ముక్కలకి బాగా వంకాయ ముక్కలకి పట్టుకొని పుల్లగా ఉంటుంది అనమాట. ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. ఉప్పు అయితే సరిపోలేదు, కొంచెం వేస్తాను. కారం అయితే సరిపోయింది, పులుపు సరిపోయింది. అబ్బో నీళ్ళు నీళ్ళగా ఉండకూడదండి కూర మాత్రం, ఇలా ముద్ద ముద్దగా ఉండాలన్నమాట. మెత్తగా అయ్యే వరకు, మెత్తగా ఇవన్నీ మామిడికాయ ముక్కలు వంకాయ ముక్కలు అయ్యే వరకు ఉడికించుకొని తర్వాత మీకైతే మళ్ళీ చూపిస్తాను. చూద్దామండి. ఇప్పుడు కూర అనేది ఒక 7-8 నిమిషాల తర్వాత తీస్తున్నాను. చూడండి బాగా భలే దగ్గరికి వచ్చేసింది, కరెక్ట్గా ఉడికిపోయింది ముద్ద ముద్దగా వంకాయ మామిడికాయ ముద్ద కూర అనమాట. దీంట్లో ముఖ్యమైన పదార్థం ఒకటి ఉంది, ఇది ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసేసి డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఆయిల్ ఏమి లేకుండా రోస్ట్ చేసేసుకొని మంచిగా పొడి చేసుకొని ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటామండి మేము. దీంట్లో ముఖ్యమైన పదార్థం అయితే ఇదే అనమాట, వేయాల్సింది మాత్రం ఇది ఆవాలు మెంతులు ఫ్రై చేసినటువంటి పొడి అన్నమాట. ఖచ్చితంగా వేయాలండి ఇది, ఇది వేస్తేనే టేస్ట్. భలే ఉడికిపోయిందండి కరెక్ట్గా. పులుపు కూడా బాగా సరిపోయింది, మామిడికాయ బాగా పుల్లగా ఉందన్నమాట. ఇందులో మామిడికాయ అలాగే లాస్ట్లో వేసిన ఈ ఆవాలు మెంతి పొడేనండి. ఇందులోకి టేస్ట్ ఇచ్చేది మాత్రం ఇదేనన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కూర మాత్రం. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. అద్దరిపోయింది కూర. ఇక అన్నం అయిపోయిందంటే మాత్రం తినేస్తాను నేను, టైం అయిపోయింది కూడా, అన్నం తినే టైం అయింది. అదండి వంకాయ మామిడికాయ ముద్ద కూర. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా వంకాయ మామిడికాయ ముద్ద కూరని, చాలా బాగుంటుంది. దీంట్లో మర్చిపోయానండి, కొత్తిమీర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర లేదనమాట. కొత్తిమీర వేస్తే అసలు ఏమంటారు నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అనమాట, అంత బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. నా దగ్గర లేదనమాట ఇప్పుడు వేయడం. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట, రుచిస్తుంది. ఇదండి మా నెల్లూరు స్పెషల్ వంకాయ మామిడికాయ ముద్ద కూర. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి మీ అభిప్రాయాన్ని. Thank you.